ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ గోదావరిఖని కోర్టులో మాదిగ లాయర్స్ ఫెడరేషన్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ శుక్రవారం గోదావరిఖని కోర్టు ముందు మాదిగ లాయర్స్ ఫెడరేషన్ నాయకులు పెద్దలి ప్రకాష్ ఆధ్వర్యంలో స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దలి ప్రకాష్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు తవటం సతీష్ మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో రిజర్వేషన్ల ఫలాలు సమానంగా అందక విద్యకు, ఉద్యోగాలకు, రాజకీయ రంగాలకు దూరమై ఒక తరం నష్టపోయిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలైన ఎస్సీ వర్గీకరణతో దాదాపు ఇరవై రెండు వేల ఉద్యోగాలు మాదిగలకు, ఉపకులాలకు దక్కాయని, అదేవిధంగా అనేక రంగాల్లో లబ్ధి పొందారని వారు గుర్తు చేస్తూ వర్గీకరణ అమలు చేసిన ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దూరదృష్టితో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత చేసి చరిత్రలో చిరస్థాయిగా చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అని సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన దానిని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం తక్షణమే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఏబీసీడీ వర్గీకరణ అమలయ్యేలా చూడాలని, అలాగే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT and పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను అనుసరించి ఇటీవల ప్రకటించిన ఉద్యోగ నోటిఫికేషన్లో ఆర్డినెన్స్ తీసుకువచ్చి ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క వర్గీకరణపై ఇచ్చిన తీర్పును గోదావరిఖని బార్ మాదిగ లాయర్స్ ఫెడరేషన్ తరఫున స్వాగతిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ యొక్క భారతదేశంలో మరి అన్ని రాష్ట్రాల్లో కూడా దళిత వర్గాలకు చెందిన అన్ని జాతులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి సుప్రీంకోర్టు సీజే డివై చంద్రచూడ్ గారు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకం. మరి ఏడుగురు జడ్జీలతో కలిసిన ధర్మాసనం ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ ఉన్నాం. గత ముప్పై సంవత్సరాలుగా నుండి కూడా దళిత వర్గాల్లో ఉన్న మాదిగ, మాల, ఎస్సీ ఉపకులాలు యాభై తొమ్మిది కులాలకు సమానమైన హక్కులు విద్యా, ఉద్యోగ రంగాలలో కల్పించాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేసి పోరాటాలు చేసిన ఫలితంగా మరి నిన్న పార్లమెంట్ నిన్న సుప్రీంకోర్టు ఈ యొక్క తీర్పునివ్వడం వల్ల చాలా అన్ని వర్గాలు కూడా దళిత నిమ్న అట్టడుగు వర్గాలు అందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నాయి. నిన్న ఆ యొక్క తీర్పు వెలువడ్డ వెంటనే మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో వెంటనే అన్ని రాష్ట్రాల కంటే మేమే ముందు రిజర్వేషన్ బిల్లును పెడతాం వర్గీకరణ అని చెప్పి ప్రకటించడం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. మరి ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం అన్ని వర్గాల ప్రజలకు అట్టడుగున ఉన్న జాతులకు కూడా ఈ రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగంలో ఉన్న హక్కులన్నీ కూడా అందాలని చెప్పి మరి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు రావడం చాలా సంతోషం.
సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఎస్సీ ఫేవర్లో ఉన్నది. ఇది ఆరంభం మాత్రమే, ఇది పునాది. ఇంకా ఇలాంటి ఎన్నో జడ్జిమెంట్ వాళ్ళ ఫేవర్లో రావాలి, వాళ్ళు ప్రయోజ వాళ్ళ ప్రయోజనాలకు చూడాలని చెప్పి ఇది ఒక జడ్జిమెంట్ ఎంబటే అమలుపరచాలని నా వాళ్ళ తరఫున నేను కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జవాజీ శ్రీనివాస్, సీనియర్ న్యాయవాదులు సిహెచ్ శైలజ, సిరిగా సంజయ్ కుమార్, సీతకారి శేఖర్, పెరిక మనోహర్, ఇరుగురాల సంతోష్, పులిపాక ప్రవీణ్, కాదాసి శేఖర్, దుదపాక లింగయ్య, తిలక్, గజ్జల ప్రసన్న, కళ్యాణి, ప్రవళిక, సౌజన్య, మాట్ల భాను తదితరులు పాల్గొన్నారు.